ఇక్కడికి విచ్చేసిన Jr NTR గారు, కళ్యాణ్ రామ్ గారు అభిమానులు, మీరందరికీ నమస్కారం. చాలా ఉత్సాహంగా ఉన్నారు, ఉత్సాహం ఉండాలి ఎప్పుడు మీరు. అండ్ ముందుగా Jr NTR గారికి ఈ ఈవెంట్కి వచ్చినందుకు thanks తెలియజేసుకుంటున్నాను నేను. ఇక సినిమా గురించి చెప్పాలంటే కళ్యాణ్ రామ్ గారు, నేను అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి సినిమా చేసాం.
ఇది ఇది మేము అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు.
Thank you Baburaya.
సడన్ గా ఇప్పుడే స్టేజ్ మీదకి వచ్చేస్తున్నారు అర్జున్ విశ్వనాథ్ గా ఏప్రిల్ ఎయిటీన్త్ కనిపించబోతున్నటువంటి మన ప్రజలు మెచ్చిన నాయకుడు కళ్యాణ్ రామ్ గారు, నందమూరి కళ్యాణ్ రామ్ గారు. అండ్ అలాగే our man of masses young tiger N T R, ఇద్దరికి కూడా మరొకసారి స్వాగతం పలుకుతున్నాము.
మీ ఆనందం చూస్తుంటే మాకు ఉత్సాహం వచ్చేస్తుంది.